టాపిక్ అండి. భారతదేశంలోకి సంబంధించి ఇంపార్టెంట్ డేస్, ఏ ప్రతి నెల ఏవైనా ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా. సో ఏ ఏ రోజులు ఏ దేనికి ఇంపార్టెంట్ అనే దాని గురించి, ఆ టాపిక్ గురించి అయితే మనం ఇప్పుడు చూద్దాము. అందులో కొన్ని క్వశ్చన్స్ అయితే ఇప్పుడు చూద్దాము. అయితే ప్రప చూసినట్లయితే ప్రపంచంలో జలవారం రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి థీమ్ ఏంటి అని చెప్పారు. అంటే ఎవ్రీ ఇయర్ కూడా జలవార దినోత్సవం జరుపుతుంటారండి. అలాగే ఈ ఇయర్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జలవారం థీమ్ ఏంటి అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ ఏంటి? సరిహద్దులను పెంచడము, శాంతియుత మరియు స్థిరమైనటువంటి భవిష్యత్తు కోసం నీరు అనేటువంటి థీమ్ అనమాట. రెండు వేల ఇరవై నాలుగులో జలవారం థీమ్ ఏంటి అంటే సరిహద్దులను పెంచి శాంతియుతము మరియు స్థిరమైనటువంటి భవిష్యత్తు కోసం నీరు అనేటువంటి టాపిక్ అయితే తీసుకుందండి. సో దీని గురించి ఏం చేద్దాం, ఇంకా కొంచెం విశ్లేషణ. Stockholm International Water Institute S I W I ప్రతి సంవత్సరము ప్రపంచ జల జలవార దినోత్సవాన్ని అయితే జరుపుతుంది. ప్రపంచ జలవార దినోత్సవాన్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి అయితే జరుపుతున్నారండి. గుర్తుపెట్టుకోండి, ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు అంటే నైన్టీన్ నైంటీ వన్ అని చెప్పొచ్చు. సో రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమము ఆగస్టు ఇరవై ఇరవై తొమ్మిది వరకు అయితే జరిగింది. సో లాస్ట్ ఇయర్లో ఆగస్టులో జరిగిందండి ఈ థీమ్ అనేది. సో గుర్తుపెట్టుకోండి, లాస్ట్ ఇయర్ థీమ్ ఏంటి అని నన్ను అడిగినప్పుడు ఈ ఆన్సర్ ఇవ్వచ్చు. సరిహద్దులను పెంచడము, శాంతియుత మరియు స్థిరమైనటువంటి భవిష్యత్తు కోసం నీరు అని చెప్పి చెప్పారు ఈ థీమ్లో జలవార దినోత్సవంలో. నెక్స్ట్ బిట్టు, ఏ రోజును అంతర్జాతీయ స్వదేశీ ప్రజల దినోత్సవంగా పాటిస్తారు అని చెప్పి ఇచ్చారు. అంతర్జాతీయ స్వదేశీ ప్రజల దినోత్సవం ఎప్పుడు అంటే ఆగస్టు తొమ్మిది. ఆన్సర్ వచ్చరికి ఆగస్టు తొమ్మిది. ప్రపంచవ్యాప్తంగా అంత అత్యంత దుర్బలంగా ఉన్నటువంటి స్వదేశీ లేదా గిరిజన ప్రజలకి సహకారము మరియు హక్కుల గురించి అవగాహన పెంచడం వాళ్ళ కోసమని. దీని వద్ద దీనికోసం పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి అయితే స్వదేశీ జనాభా నేషన్స్ వర్కింగ్ గ్రూప్ యొక్క మొదటి సమావేశాన్ని నిర్వహించేందుకు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో యుఎన్ జనరల్ అసెంబ్లీ అనేది అని ప్రకటించింది. సో గిరిజనులకి సహకారాన్ని సహాయకాన్ని అందించటం కోసం అయితే ఈ దినోత్సవం చేస్తారు. ప్రపంచ స్వదేశీ ప్రజల దినోత్సవాన్ని జరుపుతారు. దీని ఆన్సర్ వచ్చరికి ఆగస్టు తొమ్మిది. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ప్రతి సంవత్సరము ఏ రోజుని హీరోషిమా దినోత్సవంగా జరుపుకుంటారు? ప్రతి సంవత్సరం హీరోషిమా దినోత్సవాన్ని ఆగస్టు ఆరున తేదీ నిర్వహిస్తారు. ఆగస్టు ఆరో తేదీ. సో ఆగస్టు ఆరున జరుపుకునేటువంటి హీరోషిమా దినోత్సవం పంతొమ్మిది వందల నలభై ఐదు నుంచి అయితే ప్రారంభించారండి. ఇది పంతొమ్మిది వందల నలభై ఐదులో జపాన్లో హీరోషిమా పైన అమెరికా జరిపినటువంటి బాంబుల దాడిని గుర్తు చేస్తుంది. ఏంటి అంటే ఇటీవల జీ ట్వంటీ వ్యవసాయ మంత్రిత్వ శాఖ సమావేశం ఎక్కడ జరిగింది? జీ ట్వంటీ వ్యవసాయ మంత్రిత్వ శాఖ సమావేశం అనేది క్యూబాలోను బ్రెజిల్లోను జరిగిందండి. అయితే సెప్టెంబర్ పన్నెండవ తేదీన రెండు లాస్ట్లో లాస్ట్ ఇయర్లో సెప్టెంబర్ పన్నెండవ తేదీన అయితే జరిగింది. పన్నెండు పదమూడున బ్రెజిల్లోని క్యూబా క్యూబాలో జరిగినటువంటి జీ ట్వంటీ వ్యవసాయ మంత్రిత్వ శాఖ సమావేశంలో భారతదేశం అయితే పాల్గొంది.
నెక్స్ట్ బిట్ ఏంటి అంటే ఇటీవల భారతదేశ ప్రధానమంత్రి గ్లోబల్ రీ రెన్యువల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్ని రీ ఇన్వెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ను ఏ రాష్ట్రంలో అయితే ప్రారంభించారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి గుజరాత్ అండి. దీనికి సంబంధించి ప్రధానమంత్రి గుజరాత్లో రీ ఇన్వెస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ను ప్రారంభించారు. గ్లోబల్ రెన్యువల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్ను ఎక్స్పో యొక్క నాలుగవ ఎడిషన్ అన్నమాట ఇది. ఈ కార్యక్రమం పునరుత్పాదక మరి ఇంధనము పెట్టుబడి అవకాశాలు మరియు తొమ్మిది వేల కోట్ల రూపాయల విలువైన ప్రధాన మౌలిక సదుపాయాల ప్రాజెక్టులు అయితే హైలైట్ చేస్తుంది. ఇటీవల నాడీ ఉత్సవ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది ఎక్కడ ప్రారంభమైంది అని చెప్పి ఇచ్చారు నెక్స్ట్ క్వశ్చన్లో. సో న్యూఢిల్లీలో అయితే ప్రారంభమైంది నాడీ ఉత్సవ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అనేది. దీని ఉద్దేశం ఏంటి అంటే నదీ పర్యావరణ వ్యవస్థలు మరియు వాటి సాంస్కృతిక ప్రాముఖ్యతను హైలైట్ చేయడం చేస్తుంది. నెక్స్ట్ బిట్, ప్రతి సంవత్సరము ఏ రోజును ప్రపంచ పర్యావరణ ఆరోగ్య దినోత్సవంగా పాటిస్తారు అని చెప్పి ఇచ్చారు. ఆన్సర్ వచ్చేసరికి సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీ. సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీని ప్రపంచ ఆరోగ్య పర్యావరణ దినోత్సవము అని చెప్పి అంటారండి. ఆరోగ్యకరమైనటువంటి పర్యావరణము మరియు మానవ శ్రేయస్సు మధ్య గల సంబంధాన్ని హైలైట్ చేయడానికి ప్రతి సంవత్సరం ఈ సెప్టెంబర్ ఇరవై ఆరున అయితే ఈ ప్రపంచ పర్యావరణ ఆరోగ్య దినోత్సవం అనేది జరుపుకుంటారు. రెండు వేల పదకొండులో International Federation of Environmental Health ప్రారంభించింది అనమాట ఈ దినోత్సవాన్ని. నిర్వహించారు అని చెప్పి అని అడిగితే కనుక International Federation of Environmental Health అనేటువంటి సంస్థ ప్రారంభించింది అని చెప్పవచ్చు. సో ఎవ్రీ ఇయర్ ఇది సెప్టెంబర్ ఇరవై ఆరో తేదీన ప్రపంచ ఆరోగ్య పర్యావరణ దినోత్సవాన్ని అయితే జరుపుకుంటారు. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే ప్రతి సంవత్సరము ఏ రోజును జాతీయ చేనేత దినోత్సవంగా జరుపుకుంటారు? ప్రతి సంవత్సరము జాతీయ చేనేత దినోత్సవం జరుపుకునే డేట్ ఏంటి అంటే ఆగస్ట్ ఏడో తేదీ. సో ఆగస్టు ఏడున జరుపుకునేటువంటి జాతీయ చేనేత దినోత్సవం భారతదేశంలో చేనేత వారసత్వాన్ని గౌరవిస్తుంది. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే చేతి వృత్తుల వారికి మద్దతు ఇస్తుంది. స్వదేశీ ఉద్యమం యొక్క శతాబ్ది సందర్భంగా రెండు వేల పదిహేనులో ప్రారంభించారు ఇది. ఈ చేనేత దినోత్సవం అనేది రెండు వేల పదిహేనులో అయితే ప్రారంభమైందండి. ఇది స్వదేశీ చేతి పనులను ప్రోత్సహిస్తుంది మరియు నేత కార్మికులకి సాధికారతను కల్పిస్తుంది. మరికొన్ని ఇంపార్టెంట్ డేస్ అనేది రేపటి వీడియోలో చూద్దామండి. సో ఇప్పటి వరకు ఈ ఎవరికైనా ఈ వీడియో యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.